అందరికీ నమస్తే అండి. టీటీడీ పరకామణిలో చోరీ కేసులో కీలక సాక్షి అండ్ ఒక రకంగా ఆ రాజీలో ఈయనే కీలకం కాబట్టి ఈయనే అప్పుడు ఫిర్యాదు చేసి ఈయనే రాజీ చేసుకున్నాడు కాబట్టి ఆ విచారణలో నిందితుడు ఈయనే, సాక్షి ఈయనే, అన్ని ఆ కేసు తేలాలి అంటే వాస్తవాలు బయటికి రావాలి అంటే ఈయన వాంగ్మూలం, ఈయన చెప్పే సాక్ష్యమే కీలకం. సో అటువంటి సతీష్ కుమార్ను లేపేశారు, అడ్డం తొలగించుకున్నారు. సో ఆ కేసులో ఎవరైతే అవతల వ్యక్తులు ఉన్నారో, ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు ఇంకా మా వరకు రాదులే, మాకు వ్యతిరేకంగా ఎవరు సాక్ష్యం చెప్పరు, సాక్ష్యాలు దొరకరు, ఆధారాలు దొరకవు, కీలక వ్యక్తి లేడు కదా అని ధీమాలోకి వెళ్ళినట్టుగానే కనిపిస్తోంది. సో పోలీసులు ప్రాథమికంగా నిర్ధారిస్తున్న దాని ప్రకారం అండ్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా అఫీషియల్గా రాలేదు, అండ్ ఫారెన్సిక్ రిపోర్ట్స్ కూడా ఇంకా అఫీషియల్గా రాలేదు. కానీ పోలీసులకు మొదటి నుంచి అనుమానం ఏంటంటే తల వెనుక భాగంలో బలమైన గాయం ఉంది కాబట్టి ఎవరో బలమైన దెబ్బ కొట్టి హతమార్చారు, ఇతన్ని లేకుండా చేశారు, కడతీర్చారు అని పోలీసులు అనుమానం. దాన్ని ధృవీకరిస్తూ కుటుంబ సభ్యులు కూడా కొన్ని సమాచారం చెప్తున్నారు. అలాగే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా చాలా కీలకమైన అంశాలు బయటకు వస్తున్నాయి. అతను సీటు మారాడు. యాక్చువల్ అతను A1లో 29లో కూర్చోవలసింది 11కి వెళ్ళాడు, 11లో కూర్చున్నాడంట. ప్లస్ అక్కడ కొంతమంది అనుమానాస్పద వ్యక్తులు కొంతమంది స్టేషన్లో ట్రైన్ ఎక్కారు. సో ఇప్పుడు ఆ గుత్తి, గుంతకల్లు ఆ ప్రాంతంలో ఎవరెవరు ట్రైన్ ఎక్కారు, ఎవరు దిగారు, సతీష్ కుమార్ మరణానికి ముందు, మరణం తర్వాత ఏం జరిగింది అనేది పోలీసులు అక్కడ సీసీటీవీ ఫుటేజ్ తెప్పిస్తున్నారు. అలాగే అక్కడ ఆ కోచ్లో పనిచేసే అటెండర్లను కూడా అడుగుతున్నారు, ఏం జరిగింది రాత్రి, ఎవరైనా సీట్లు రిజర్వేషన్ లేకుండా ఎవరైనా ఎక్కారా, ఎక్కడెక్కడ ఆగారు, ఏం జరిగింది ఏంటని అడుగుతున్నారు. సో వాళ్ళు ఇచ్చే సమాచారం ఏమీ కూడా వీళ్ళకి పనికి రావట్లేదు, పొంతనైతే లేదంట. సో కేసు ఇన్వెస్టిగేషన్ కష్టంగానే ఉంది, అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు తేలడం. ఎందుకంటే అన్ని రకాల ఆధారాలు ఉన్నా నడి రోడ్డు మీద పబ్లిక్గా చుట్టూ 100 మంది ఉన్నప్పుడు కడతీర్చినా సరే కోర్టు ఆధారాలు అడుగుద్ది, సాక్ష్యాలు అడుగుద్ది, కారణాలు అడుగుద్ది, ఏ ఆయుధంతో చేశాడని అడుగుద్ది, ఆ ఆయుధం పొడవెంత, వెడల్పెంత, విస్తీర్ణం ఎంత, ఎంత లోతుకు దింపాడు, ఇవన్నీ కోర్టుకు అనుమానాలు వస్తాయి. ఇవన్నీ కోర్టుకు నివృత్తి చేయాలి. అందుకే ఇటువంటి ఘటనల్లో సంవత్సరాల తరబడి విచారణ జరుగుతూ ఉంటుంది. అటువంటిది ఇంకా ఇది అవునో కాదో తెలియదు, స్టిల్ ఇప్పటికే అనుమానమే. కానీ ప్రమాదకర గాయాలు ఉన్నాయి కాబట్టి, ప్లస్ అతను పిరికివాడు కాదు, అతను ఎప్పుడూ కూడా కాస్త మానసిక ఒత్తిడి ఉంటే ఉంటుంది, ప్రతి ఒక్కరికి స్ట్రగుల్ ఉంటుంది. ఎంత లక్షాధికారి అయినా ఎంత కోటీశ్వరుడైనా సరే ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎవరికి ఉండాల్సిన ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండాల్సిన మానసిక ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మానసిక ఒత్తిళ్ళు ఈయనకు సహజమే. ఈ విచారణలో ఈయన కీలకం కాబట్టి పోలీసులు పదే పదే విచారణకు పిలుస్తున్నారు కాబట్టి, రాజకీయంగా అత్యంత వివాదాస్పద అంశంగా మారింది కాబట్టి, హైకోర్టు కూడా ఈ విచారణ మీద ఒక కన్నేసి ఉంచింది కాబట్టి, సిఐడి వాళ్ళు పదే పదే పిలుస్తున్నారు కాబట్టి ఇతని మైండ్లో మానసికంగా అలసిపోవడం, ఒత్తిడి ఉండటం సహజమే. కానీ అది తనకు తానుగా తనువు చాలించేంత పిరికివాడైతే ఆయన కాదు. అంటే నేను ఇక్కడ కొన్ని పదాలు చాలా జాగ్రత్తగా వాడుతున్నాను, ఎందుకంటే యూట్యూబ్లో స్ట్రైక్స్ పడుతున్నాయి ఆ పదాలు వాడడం వల్ల, అందుకే నేను పచ్చి తెలుగులో వాడుతున్నాను. సో ఈయన అంత పెరికివాడు కాదు, అంత అభద్రతలో లేడు. అటువంటి వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా ఆలోచన చేసినా ఈయన ధైర్యం చెప్తాడంట. సో ఏం జరిగింది? ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు వచ్చి, ఎందుకంటే ఆయన ఆల్రెడీ 6వ తేదీన, నవంబర్ 6వ తేదీన విచారణకు వెళ్ళి వచ్చాడు. ఆయన పోలీసులకు కావాల్సిన సమాచారం ఇచ్చి వచ్చాడు. సో పోలీసులు మరింత సమాచారం కోసం మరింత లోతైన దర్యాప్తులో భాగంగా కొన్ని ప్రాథమిక ఆధారాలతో పోలీసులు ఇతని దగ్గర కన్ఫర్మ్ చేసుకుందామని రమ్మన్నారు సిఐడి సిట్ అధికారులు. సో అందుకు ఈయన విచారణ కోసం వెళ్తున్నాడు. అలా వెళ్తున్న క్రమంలో ఈయన జస్ట్ ఇంకొక 4 గంటలు ట్రావెల్ చేయాలి. 4 గంటలు అంటే ఇంకొక గంటన్నర ట్రావెల్ చేస్తే, ఇంకాసేపు ట్రావెల్ చేస్తే స్టేషన్లో తిరుపతిలో దిగిపోతాడు. దిగిపోయి ఫ్రెష్ అయిపోయి విచారణకు వెళ్ళిపోతాడు. వెళ్తే ఇంకా ఆల్మోస్ట్ కేసు కీలక దశకు వచ్చేస్తుంది. సో ఈ టైంలో అతన్ని లేకుండా చేస్తే కేసు విచారణ ఆగిపోద్ది కదా, దర్యాప్తు ఆగిపోద్ది కదా, సాక్షులు ఉండరు కదా అని ఎవరైతే ఈ కేసులో మొదటి నుంచి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే పరకామణి రాజీలో లబ్ధి పొందారో వాళ్ళు కడతీర్చారని పోలీసులు అనుమానం. ఇప్పుడు నిన్న ఎఫ్ఐఆర్లో కూడా ఇతని మృతి, ఈ సతీష్ కుమార్ మృతి ఎఫ్ఐఆర్లో కూడా ఆ ప్రత్యర్థుల్నే నిందితులుగా చేర్చారు. కానీ పేర్లు అయితే పెట్టలా, పలానా XYZ అని పేర్లు అయితే పెట్టలా, కానీ వాళ్ళు నిందితులుగా చేర్చారనమాట. ఈ పేర్లు అయ్యి కాలక్రమేణా ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొన్ని పేర్లు బయటకు వచ్చినప్పుడు పెడతారు. సో ఇక్కడ కూటమి ప్రభుత్వానికి సవాల్ ఏంటంటే, ఆల్రెడీ పరకామణి కేసు రాజీ చేసుకోవడం ఒక తప్పు, దానిలో నిజానిజాలేంటి, ఎవరెవరు ఎంత లబ్ధి పొందారు అనేది తెలియాల్సి ఉంది, అందులో వైసీపీ పెద్దల పాత్ర ఏమైనా ఉందా అనేది తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఆ కేసులో కీలక సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ని హతమార్చడం మరో పెద్ద తప్పు. సో ఇప్పుడు ఇది ఇన్వెస్టిగేట్ చేయాలి, అది ఇన్వెస్టిగేట్ చేయాలి, దీనిలో వాస్తవాలు బయటకు రావాలి, దానిలో వాస్తవాలు బయటకు రావాలి. ఎంత పెద్ద కేసు కాకపోతే ఇతన్ని కడతీరుస్తారు చెప్పండి? ఎంత వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరగకపోతే? సో చూడాలి, చాలా ఆసక్తికరమైన కేసుగా మారుతోంది. ఏంటనేది మనము చూద్దాం. సో కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ కంటెంట్ అయిపోయింది, కంటెంట్కి సంబంధం లేకుండా స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. వీళ్ళు కొత్త కొత్త ప్రోడక్ట్స్ కూడా దించారు. వీళ్ళ దగ్గర pickles, veg and non veg pickles ఉన్నాయి. అండ్ కారపొళ్ళు, రకరకాల కారపొళ్ళు ఉన్నాయి. కాకరపు కారపొడి అని, తర్వాత మునగాకు కారపొడి అని రకరకాల పొళ్ళు ఉన్నాయన్నమాట. మీకు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ప్లస్ లడ్డూలు ఉన్నాయి. అలాగే ఒక 20 రకాలు, 22 రకాల లడ్డూలు ఉన్నాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, గోధుమ, రవ్వ, నువ్వులు, మినపలడ్డు, సున్నుండలు, ఇలా అన్ని రకాలు ఉంటాయన్నమాట. డ్రై ఫ్రూట్స్తోనూ, మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ చేసింది. అలాగే వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉన్నాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్. అలాగే మీకు powders, protein powder, ABC powder, dry dates powder లాంటి హెల్దీ పౌడర్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు పికిల్స్ అండ్ పొడి ఏం కావాలన్నా మీకు అందుబాటులో ఉంటాయి. 999783994 వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే షిప్పింగ్ కంప్లీట్గా ఫ్రీ అన్నమాట. Thank you.